రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా, కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా. రండి ఓ యువకులార జెండా నెగురవేయ, మన జెండా నెగురవేయ. రండి ఓ యువకులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. తెలుపు రంగురా విశ్వశాంతి గుర్తురా, తెలుపు రంగురా విశ్వశాంతి గుర్తురా. రండి ఓ వీరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ వీరులార జెండా నెగురవేయ, మన జెండా నెగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా. రండి ఓ రైతులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ రైతులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా, నడుమ ధర్మ చక్రము న్యాయమునకు గుర్తురా. రండి ఓ నేతలార జెండా నెగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ నేతలార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, జాతీయ జెండరా ఎగురవేయ రండిరా. రండి ఓ పౌరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రండి ఓ పౌరులార జెండా ఎగురవేయ, మన జెండా ఎగురవేయ. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన రంగు రంగు.